రైట్, టీడీపీ అధినేత చంద్రబాబు కేసులో స్కిల్ కేసుకు సంబంధించి సెక్షన్ 17Aపై మరి కాసేపట్లో సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించనుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శర్మ live లో అందిస్తారు. శర్మ, ఈ 17Aపై వచ్చే తీర్పు ఈ రోజు చాలా కీలకం కానుంది. ఈ తీర్పును బట్టి నేతల తలరాతలు కూడా మారబోతున్నాయి. సో ఎట్లాంటి స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి, డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఆంధ్రప్రదేశ్లో తీవ్ర ప్రభావితం కలగజేసినటువంటి కేసు, ఇందులో చంద్రబాబు నాయుడు నిందితుడిగా ఉన్నటువంటి కేసు. ఎందుకంటే మూడు సార్లు, మూడు పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఒక సీనియర్ రాజకీయ నాయకుడుగా ఉన్నటువంటి చంద్రబాబు మొట్టమొదటిసారిగా 52 రోజుల పాటు జైల్లో ఉన్నటువంటి ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా ఉంటుందనేటువంటిదే మనం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు ఇవ్వబోయేటువంటి తీర్పు దేశ రాజకీయాల మీద ప్రభావితం చూపబోయేటువంటి అంశం. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధికి సంబంధించి విచారించేటువంటి సమయంలో కావచ్చు, అరెస్టు చేసేటువంటి సమయంలో కావచ్చు, 2018లో ఒక సవరణ తీసుకువచ్చింది కేంద్రం. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద 17A ప్రజాప్రతినిధులకు వర్తిస్తుంది. అంటే విచారణ జరిగేటువంటి సమయంలో, అరెస్టు చేసేటువంటి క్రమంలో ఖచ్చితంగా ఆ విచారణ సంస్థ ఏదైతే ఉంటుందో గవర్నర్ నుంచి, ఆ రాష్ట్ర గవర్నర్ నుంచి అనుమతి తీసుకోవాలన్నది ఆ సవరణ. ఇది 2018లో అమెండ్మెంట్ జరిగింది కాబట్టి 2018 తర్వాత నమోదైనటువంటి కేసులు ఏవైతే ఉంటాయో ఆ కేసులకు సంబంధించి అరెస్టు చేసేటువంటి క్రమంలో సదరు ప్రజాప్రతినిధుల విషయంలో ఖచ్చితంగా గవర్నర్ అనుమతి అన్నది తీసుకోవాలి. కానీ ఇక్కడ ఒక కిటుకు ఉంది. ఈ జరిగినటువంటి నేరం 2015లో జరిగింది, కానీ నమోదైనటువంటి కేసు 2021లో జరిగింది. మరి 17A prevention of corruption యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ 17A అన్నది 2018లో వచ్చింది. అంటే నేరం జరిగినటువంటి సమయంలో మాత్రం 17A లేదు, కానీ కేసు నమోదైనటువంటి సమయంలో 17A ఉంది. ఇదే ఇప్పుడు తర్జన భర్జన. ఈ విషయంలోనే సుప్రీంకోర్టు ఏం చెప్తుందనేటువంటిదే చూడాల్సి ఉంది. మరి 2018 తర్వాత అన్ని దేశంలో అనేక రాష్ట్రాల్లో కూడా కేసులు నమోదయ్యాయి. అందులో ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు నిందితులుగా ఉన్నారు. మరి వారు కూడా దీనికి సంబంధించినటువంటి ఇవాళ సుప్రీంకోర్టు చెప్పబోయేటువంటి తీర్పుకు సంబంధించే చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా చాలా కీలకంగా మనం భావించాలి. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇవాళ సుప్రీంకోర్టు వైపు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు విషయంలో సుప్రీంకోర్టు ఏం చెప్పబోతోంది, ఒకవేళ 17A వర్తిస్తుందంటే ఏ రకమైనటువంటి ఈ కేసుకు సంబంధించి ప్రభావం ఉంటుంది, అలాగే ఒకవేళ వర్తించదు అంటే ఏ రకంగా ఉంటుందనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. ప్రస్తుతం సుప్రీంకోర్టు దగ్గర మనం అక్కడ చూస్తూ ఉన్నాం.
చాలా మంది లాయర్లు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి లాయర్లే కావచ్చు, ఢిల్లీలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలకు తో కనెక్ట్ అయిన ఉన్నటువంటి సంబంధించినటువంటి లాయర్లే కావచ్చు, వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారు. ఈ తీర్పుకు సంబంధించి చాలా ఆసక్తిగా గమనిస్తున్నటువంటి అంశం. వాళ్ళ మధ్యన కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి చర్చ అన్నది జరుగుతోంది. ఏ రకమైనటువంటి తీర్పు వెల్లడవుతుంది అనేటువంటిదే చర్చ వాళ్ళ మధ్యన జరుగుతోంది. కాబట్టి మరి కాసేపట్లోనే ఒంటి గంట సరిగ్గా ఒంటి గంట సమయంలో తీర్పు వెల్లడిస్తామని ఇప్పటికే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కాబట్టి కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. సుప్రీంకోర్టులో స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు దాఖలు చేసుకున్నటువంటి క్వాష్ పిటిషన్కు సంబంధించి ఏ రకమైనటువంటి తీర్పు ఉంటుందన్నదే సర్వత్రా ఇప్పుడు ఆసక్తిగా గమనిస్తున్నటువంటి అంశం. మరి ఈ తీర్పు తర్వాత ఏ రకమైనటువంటి ప్రభావం చూపబోతుంది అనేటువంటిది కూడా ఆసక్తిగా అందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మరి కాసేపట్లో ఈ తీర్పు సంబంధించి తీర్పుకు సంబంధించినటువంటి వివరాలు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అందజేస్తూ ఉంటాను. Over to studio.